అయితే వీళ్ళకు ఒక సిద్ధాంతం ఉన్నది కదా, మహమ్మద్ ప్రవక్త గారు 14 మంది భార్యలను చేసుకున్నాడని. ఈ 14 మంది భార్యల్లో మహమ్మద్ ప్రవక్త గారు 90 ఏళ్ళు దాటినాక ఒక 25 సంవత్సరాల యువతిని చేసుకున్నాడని. ఇది ధర్మం అని చెప్తాడు కదా వీడు.
అస్సలాము అలైకుం. ఈ రోజున ఒక వీడియో మా దృష్టికి రావడం జరిగింది. నిజంగా ఆ వీడియో చూసినప్పటి నుంచి దాదాపు ఒక గంట టైం తీసుకుందే నేను ఈ వీడియో మాట్లాడలేకపోతున్నా. కారణం ఏంటంటే ఇస్లాం ధర్మాన్ని ఆచరించే వ్యక్తి ప్రపంచంలో ఏ మూలనున్నా సరే, మరి ఇస్లాం ధర్మాన్ని ఆచరించే వ్యక్తి ఒక ముస్లిం తన ధన మాన ప్రాణాలను ఈ ప్రపంచిక వ్యామోహాలను, ఎటువంటి వ్యామోహమైనా సరే, చివరకు తన సంతానాన్నైనా సరే ఒకే ఒక వ్యక్తి కోసం తృణప్రాయంగా వదిలిపెట్టడానికి సిద్ధపడతాడు. ఎవరి కోసం అంటే ఆయనే కారుణ్యమూర్తి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, చిట్ట చివరి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరి అటువంటి వ్యక్తి కోసం దేన్నైనా సరే త్యజించడానికి ఒక ముస్లిం ఇస్లాంని ఆచరించే వ్యక్తి సిద్ధపడతాడు అంటే, మరి అటువంటి వ్యక్తి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినట్లయితే కనుక ఆ ముస్లిం ఏ విధంగా స్పందిస్తాడనేటువంటిది కూడా అర్థం చేసుకోండి. దాని నేను చెప్పే ఉద్దేశం అదే. మరి అటువంటి విషయంలో మరి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద మరి చిలుకూరి ప్రవీణ్ అనేటువంటి ఒక వెధవ మరి ఒక వీడియోని వాడు తయారు చేయడం జరిగింది. ఉద్దేశపూర్వకంగా వాడు తయారు చేయడం జరిగింది. నిజంగా వాడి అవతారం చూసినట్లయితే కనుక బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర జేబులు కొట్టేస్తే మరి వాళ్ళ అవతారాలు ఎలాగైతే ఉంటాయో జేబులు కొట్టేసే వాళ్ళు ఆ విధంగా ఉన్నాడు వాడు. మరి వాడు మాట్లాడుతున్నట్టు చూసినట్లయితే కనుక 90 సంవత్సరాల వయసులో మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు 90 సంవత్సరాల వయసులో ఆయన ఇన్ని సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అది మినిమం నాలెడ్జ్ లేకుండా ఇన్ని పెళ్లిళ్ళు చేసుకున్నారని నిజంగా 90 సంవత్సరాలు అని చెప్పేసి వాడు చెప్పాడు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు 63 సంవత్సరాల వయసులో ఈ లోకాన్ని విడిచిపెట్టడం జరిగింది. ఆ మినిమం నాలెడ్జ్ లేదు వాడికి. 90 సంవత్సరాల వయసులో అని చెప్పేసి అంటాడు, 14 పెళ్ళిళ్ళు అంటాడు.
అంటే ఉద్దేశపూర్వకంగా వాడు ఈ వీడియోని తయారు చేశాడంటే మరి ఎవరి మనోభావాల్ని కించపరచాలని, ఎవరి మనోభావాలతో ఆడుకోవాలని చెప్పేసి వాడు ఇది చేస్తున్నాడో. ఎందుకంటే ఇస్లాంని ఆచరించే ఏ ఒక్క ముస్లిం కూడా దీన్నైతే క్షమించడు. కాబట్టి ఇది చాలా సున్నితమైనటువంటి అంశం. దీన్ని మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి పూర్తిగా ఖండిస్తుంది. అటువంటి వ్యక్తుల మీద వాడు తెలంగాణలో ఉన్న లేదా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మరి ఇటువంటి వ్యక్తుల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటాను. అలాగే మరి ఇటువంటి వ్యక్తులు మరి ఇంతకుముందు కూడా మన హైందవ సోదరుల మీద కూడా వాళ్ళు ఆరాధించేటువంటి మరి వారి మీద కూడా ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం మనం చూసున్నాం. వీరిని ఇలాగే వదిలేస్తే ఇటువంటి వ్యక్తుల్ని మొగ్గ దశలో ఉన్నప్పుడే వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకున్నట్లయితే కనుక రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మరి మత ఘర్షణలు కానీ ఇటువంటి జరగకుండా అవకాశం ఉంటాయి. కాబట్టి ఈ రోజున ఈ మైనార్టీ సంఘాలు కావచ్చు, ముస్లిం సంఘాలు కావచ్చు, ఇతర సంఘాల వాళ్ళు కావచ్చు, మరి ఇటువంటివి జరిగినప్పుడు మరి ఖచ్చితంగా మరి అటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి గట్టిగా దీని మీద ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దీని మీద ఆ వ్యక్తి మీద చర్యలు తీసుకునే దాకా మరి ఈ విషయాన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి మరి అటువంటి వ్యక్తికి కఠినమైన శిక్ష పడ్డమే కాదు, అటువంటి సన్నాసులు వెధవలు మునుముందు ఇటువంటి మాటలు మాట్లాడాలంటే మతాల మధ్య మరి వైషమ్యాలు రగల్చాలంటే వణుకు పుట్టేటువంటి శిక్షల్ని వాళ్ళు విధిస్తేనే కానీ మరి ఇటువంటి వాళ్ళు ఇదవరు. కాబట్టి నేను ఈ వీడియో ద్వారాగా మరి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితే కాదు, మరి ఇతర ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఉన్నారు, మరి వారు కూడా దీని మీద స్పందించి మరి దీన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం, జై హింద్.
అయితే వీళ్ళకు ఒక సిద్ధాంతం ఉన్నది కదా, మహమ్మద్ ప్రవక్త గారు 14 మంది భార్యలను చేసుకున్నాడని. ఈ 14 మంది భార్యల్లో మహమ్మద్ ప్రవక్త గారు 90 ఏళ్ళు దాటినాక ఒక 25 సంవత్సరాల యువతిని చేసుకున్నాడని. ఇది ధర్మం అని చెప్తాడు కదా వీడు. 25 సంవత్సరాల అమ్మాయిని 90 సంవత్సరాల మహమ్మద్ ప్రవక్త గారు ఈమె భర్త చనిపోవడం వల్ల ఈయన చేసుకున్నాడు. అది 14 మందిని ఎట్లా చేసుకున్నారో తెలుసా అండి అని వాళ్ళ ధర్మాన్ని మెచ్చుకునే టైప్లో చెప్తారు. అంటే ఇతరులు ఇలా తప్పులేదు పాపం అనేలాగా చెప్పుకొస్తారు, సమర్థించుకుంటా. ఇప్పుడు 90 సంవత్సరాల ఒక వృద్ధుడు 25 సంవత్సరాల అమ్మాయిని ఎట్లా చేసుకున్నాడు అని ప్రశ్న అడిగితే వాడు ఏమంటాడంటే, 25 సంవత్సరాల అమ్మాయి భర్త చనిపోతే ఆమె ఒంటరిగా ఉంటే వ్యభిచారి అవుతుంది కాబట్టి ఆయనను వృద్ధుడైన మహమ్మద్ ప్రవక్త గారు చేరదీసి ఒక తండ్రిలాగా పెళ్లి చేసుకున్నాడు అంటాడు. పెళ్లి చేసుకుంటే భర్త అవుతాడు కానీ తండ్రి ఎట్లయితాడు? సరే చేసుకున్నాడు. ఇప్పుడు మహమ్మద్ ప్రవక్త గారి టైంలో మహమ్మద్ ప్రవక్త గారు ఒక్కలే అబ్బాయి ఉన్నారా, లేకపోతే మహమ్మద్ ప్రవక్త గారు లాంటి అనేక మంది పురుషులు ఉన్నారా? ఉంటారు కదా. మరి ఇప్పుడు 25 సంవత్సరాల అమ్మాయికి మహమ్మద్ ప్రవక్త గారు ఒక అబ్బాయిని ఎంకలాడి ఆ అబ్బాయికి 25 సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేస్తే మహమ్మద్ ప్రవక్త గారిని దేవుళ్ళు లెక్క కొనియాడతారు. అంతేగాని ఎవని మొగడు చచ్చిపోతే, ఎవరి మొగడు చచ్చిపోతే వాళ్ళ పెళ్ళాన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో వేసుకుంటే ఆదర్శం అవుతుందా అది? చెప్పండి, మీరే చెప్పండి. కొంతమంది ముస్లింలు కూడా న్యూట్రల్గా ఆలోచించేటోళ్ళు ఉంటారు కదా. ఈ సిద్ధాంతాన్ని మీరు ఎట్లా ఆమోదిస్తున్నారు? క్రీస్తు ఎందుకు గొప్పోడై దేవుడిగా పిలువబడుతున్నాడు? ఆలోచించండి. నేను మళ్ళీ చెప్తున్నా, 10 తలలు ఉన్నోన్ని దేవుడు అనలే, 10 తలలు ఉన్న రావణాసురుని దేవుడు అనలే, ఒక తల ఉన్న రాముణ్ణే దేవుడు అన్నారు. ఎందుకు తెలుసా? రావణాసురుడు మంది భార్యలను ఎత్తుకపోయి చెరచాలని చూసిండు. కానీ తన భార్య కోసం యుద్ధం చేసి నా భార్య మచ్చబడలేదని రాముడు తీసుకొచ్చుకొని దేవుడిగా పూజించబడ్డాడు. కాబట్టి మంది పెళ్ళాలకు సూటి పెట్టిన వ్యభిచారి, లేకపోతే మందిళ్ళల్లా అమ్మాయిలకు సూటి పెట్టిన వ్యభిచారి, ఈ వ్యభిచార పనులు మానుకో.